పాత మంగళగిరి హిందూ శ్మశాన వాటిక పునర్నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో పాత మంగళగిరి హిందూ శ్మశాన వాటికలో దహన సంస్కార కార్యక్రమాలను తాత్కాలికంగా నిలిపివేశారు. రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ప్రత్యేక చొరవతో పాత మంగళగిరి హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి పనులు చేపట్టారు. పునర్నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నందున తాత్కాలికంగా ఈ శ్మశాన వాటికలో దహన సంస్కారాలు నిలిపివేసి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఆ వివరాలను పాత మంగళగిరి హిందూ శ్మశాన వాటిక పర్యవేక్షక సామాజిక సంఘ పెద్దలు ఊట్ల శ్రీమన్నారాయణ, ఊట్ల పాల శ్రీనివాస్, పొట్లాబత్తుని లక్ష్మణరావు, గుంటి నాగరాజు, మున్నంగి శివశేషగిరిరావు, పందేటి సాంబశివరావు శుక్రవారం ఉదయం స్థానిక మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. వీరితో పాటు పాత మంగళగిరి వాస్తవ్యులు జి మురహరిరావు, లక్ష్మయ్య ఉన్నారు.
మంగళగిరి పట్టణ ప్రజలకు, ముఖ్యంగా పాత మంగళగిరి పట్టణ ప్రజానీకానికి తెలియజేయనిది ఏమంటే, పాత మంగళగిరిలో ఉన్న శ్మశాన వాటికను బాగా డెవలప్ చేస్తున్నారు. దాని పని కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. ఇప్పుడు గ్రౌండ్లో అంతా కూడా మొక్కలతో, రోడ్లతో, కరెంటు లైటింగులతో చేసేటువంటి విధానానికి దగ్గరకు వచ్చారు. కాబట్టి అందరికీ మేము తెలియజెప్పేది ఏమిటంటే, ఒక ఇరవై రోజుల పాటు పాత మంగళగిరి శ్మశానానికి శ్మశానంలో ఆ దహన సంస్కరణలు చేయకుండా ఉండాలి. అందుకోసం మేము ఏం చెప్పే చెప్తున్నామంటే, మీరు ఎవరైనా సరే మీ మీ పద్ధతుల్లో మీరు శ్మశానం దగ్గరకు వస్తే అక్కడి నుంచి వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు ఆ వ్యక్తి వాళ్ళు చెప్తారు ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎక్కడ దహ- దహనం చేయాలనేది. ఆ పద్ధతుల్లో మీరు వాళ్ళు ఆ వ్యాన్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోతారు. అక్కడ దగ్గర సంస్కారం అది ఎక్కడ అంటే ఉంటే ఆత్మకూరు లేదా కొత్త మంగళగిరి శ్మశానం లేదా చినకాకాని ఇంతలోనే ఉంటాయి. ఈ పదిహేను ఇరవై రోజుల పాటు మనం ఇటువంటి ఆ అసౌకర్యం కలగకుండా ఈ శ్మశానంలో జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా బాధ్యతగా దీన్ని నెరవేరిస్తే భవిష్యత్ అంతా కూడా ఈ శ్మశానం సుందరవనంగా ఉంటుంది. చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. వాస్తవం చెప్పాలంటే లోకేష్ బాబు గారి చొరవతో ఆ వెహికల్ పెట్టేది కూడా ఇవాళ వెహికల్ కూడా అది సామాన్యమైన ఖర్చు కాదు, దాన్ని కూడా వాళ్ళే భరించబోతున్నారు. అందుకని మీరు అంతా గమనించి ఈ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పాత మంగళగిరి పట్టణ ప్రజానీకానికి మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నారు.
పాత మంగళగిరి ప్రాంతంలో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని సంవత్సరాల నుంచి కూడా జరగడం జరుగుతుంది. మరి ఇప్పుడు తుది దశకు వచ్చి నిర్మాణాలు పూర్తయినాయి. గార్డెనింగు, లైటింగు, తర్వాత రోడ్లు వేయవలసిన కార్యక్రమం ఉంది. ఆ సందర్భంగా ఇక్కడ వర్క్ చేసేటువంటి వారు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పి కొంచెం ఒక నెల రోజుల పాటు సుమారుగా దహన సంస్కారాలు ఇక్కడ కొంచెం ఆపితే వారికి రోడ్లు వేసుకోవడానికి, గార్డెనింగ్ చేయడానికి వీలుగా ఉంటుందని వారు కోరటం జరిగింది. ఆ సందర్భంలో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఒక మీరు ఒక ఇరవై రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు మీరు మంగళగిరి ప్రాంతంలో ఇంకా రెండు మూడు శ్మశాన వాటికలు ఉన్నాయి, అక్కడికి మీరు తీసుకువెళ్తే మీకు తగు జాగ్రత్త సూచనలు కూడా చేశారు, ఇప్పుడు చెప్పి ఉన్నారు పెద్దలు. మరి ఆ ప్రకారంగా ఒక ఇరవై రోజుల నుంచి ఒక నెల రోజుల పాటు మీరు అందరూ కూడా వేరే శ్మశాన వాటికి తీసుకెళ్తే ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధి పూర్తవుతుందని మరి ఇక్కడ ఈ యొక్క నిర్మాణం చేసే వాళ్ళు తెలియజేశారు. పాత మంగళగిరి వాసులందరూ కూడా ఇది చాలా మంచి శుభవార్తగా నేను భావిస్తున్నాను. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క శ్మశాన వాటిక అభివృద్ధి కావాలని వివిధ రకాల రూపంలో మేము ప్రభుత్వానికి, కమిషనర్ గారు విన్నవించి ఉన్నాము. మరి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. కొంతకాలంగా మరి చుట్టూ పహరీ గోడలు నిర్మాణం, తర్వాత రోడ్లు వేయడం జరిగింది. తర్వాత పోయిన గవర్నమెంట్లో ఆర్కే గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మరి మొత్తం చదును చేయించి సుమారుగా నాలుగు వందల రూపాయలు నాలుగు వందల ట్రాక్టర్లు, లారీలు మట్టి తో తోటి చదును చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ లోకేష్ గారు ఇప్పుడు ఈ నిర్మాణం, బిల్డింగ్ల నిర్మాణం పూర్తి చేసి ప్రైవేటు వారి సంస్థ ఆధ్వర్యంలో చేసి అభివృద్ధి పత్రం చాలా సంతోషించదగ్గ విషయం. ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి వారి వారి పెద్దల దాన సంస్కారాలు అయ్యి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవాలని, అట్లాగే మరి ముందు ముందు రోజుల్లో పెద్దలకు పెట్టే కార్యక్రమాలు మనందరం కూడా ఇంతకుముందు చూసాం. చాలా ఈ ప్రాంతం అంతా దుర్గంధభరితంగా చెట్లు పొదలతో ఇదిగా ఉండేది. అయితే మనం చాలా బాధపడేవాళ్ళం ఆ రోజుల్లో, ఇంత పరిస్థితుల్లో మన పెద్దలకి చేసుకోవడం అని ఇబ్బంది పడేవాళ్ళం. ఆ యొక్క కొరత లేకుండా ఇప్పుడు ఈ యొక్క ప్రాంతాన్ని శుభ్రపరచడం చాలా సంతోషించదగ్గ విషయం.
ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు చెప్పినట్టు పెద్దలు, మనకి శ్మశాన వాటికి రావాలంటేనే ప్రజలు అమ్మ అక్కడక నీట్నెస్ ఉండదు, బురద చెట్లు అన్నీ ఉంటాయి అన్న ఇది ఉంది ప్రజల్లో. అలా లేకుండా మనం మన లోకేష్ గారి చొరవతో ఒక హైదరాబాదులో ఎంత అందంగా ఉందో అంత తీర్చిదిద్దుతానికి మన లోకేష్ గారు ముందుకొచ్చి మనకి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తున్నారు. దానికి మనం ప్రజలందరూ సహకరిస్తే ఇప్పుడు వరకు అంటే ఎంతవరకు స్లాబ్లు వేసి ప్లాస్టింగ్లు అన్నీ అయిపోయినాయి. ఇక ముందు రోడ్లు, ఇంకా లైటింగు, ఇంకా చెట్లు ఇవన్నీ పెడతానికి కొంచెం ఒక నెల రోజులు పడుతుంది. ఈ నెల రోజులు ప్రజలు సహకరిస్తే వారు పని చేసుకొని మనకి చక్కగా అందంగా తీర్చిదిద్దిస్తారు. మనం అందరూ సహకరిస్తాలి. మన కొత్త మంగళగిరిలో ఉన్న శ్మశాన వాటికలో, అలాగే ఆత్మకూరు ఉన్న శ్మశాన వాటికలో, చిన్న కాకాని శ్మశాన వాటికలో పెద్దలతో మాట్లాడటం జరిగింది మా పెద్దవాళ్ళు.
దయచేసి మనం ఇక్కడ కొమ్మారెడ్డి నాని గారిని కూడా మాట్లాడడం జరిగింది. వ్యాను, ఆ వ్యాన్ కూడా మనకు సహకరిస్తానన్నారు. ఎక్కడికైతే అక్కడ ఫోన్ చేయండి. ఫోన్ నెంబరు మన వెట్టి వారికి ఇస్తున్నాము. ఆ ఫోన్ చేస్తే ఆ వ్యాన్కి అయ్యే ఖర్చు కూడా మన లోకేష్ గారు సూత్తుతోనే ఇస్తా అన్నారు. ఆ ఖర్చు కూడా మన లోకేష్ గారు ఇస్తున్నారు. దయచేసి ప్రజలందరూ ఇది గమనించి ఒక్క నెల రోజులు ఓపిక తెచ్చుకొని కొంచెం సహకరించాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఇదంతా చేసేది మన కోసం. మనం ఇక్కడ వస్తే చక్కగా ఒక శ్మశానంకి వచ్చామని అనకూడదు, ఒక గుడికి కైలాసంలో ఎలా ఉంటుందో అలా వచ్చామని అంత ఇదిగా తీర్చిదిద్దుతున్నారు. మన ఇల్లు లేకుండా ఇబ్బంది పడే వారికి కూడా ఇక్కడ వెయిటింగ్ చేయడానికి ఇప్పుడు అద్దెలలో ఉన్న వాళ్ళని కొంచెం బయటికి పంపించడం జరుగుతుంది. అలా కూడా ఆ ఇబ్బంది కూడా లేకుండా లోకేష్ గారు ఇక్కడ రూములు కట్టించి వెయిటింగ్ ఉంచడానికి, దహన సంస్కారాలు చేసుకున్న తర్వాత ఆ భోజనాలు ఏర్పాటు చేసుకునే హాల్ ఒకటి, దాని తర్వాత పిండ పదార్థాలు చేసుకోవడానికి మామూలుగా ఈ అస్థికులు పెడతానికి లాకర్లు ఇవన్నీ కూడా చక్కగా చేస్తున్నారు. మనం దాన్ని వినియోగించుకుందాం, మనకు సహకరించండి. ఆ వెట్టోళ్ళకి చెబితే వారు నెంబర్ ఇస్తారు, వ్యాను మీ ఇంటికి పంపిస్తారు. మీరు దయచేసి ఒక నెల రోజులు సహకరిస్తారని మనవి.
మంగళగిరి శ్మశాన వాటికలో ఇదివరకు శ్మశానంకి వస్తే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈడ నీళ్లు, చెట్లు ఎన్ని ఇబ్బందిగా ఉండేది. మరి గత గవర్నమెంట్ లో ప్రయత్నం చేసింది, అది కాలేదు. మరి నారా లోకేష్ బాబు గారు ఆయన దృష్టి సాధించి ఈ శ్మశానాన్ని బాగా చేయాలని ఆయన మనసులో పడింది. అన్ని రూములు కూడా రూపాయల ముప్పై ఆరు తయారైంది. ఇంకా బాగా పూర్తిగా డెవలప్ అయ్యి ఈ మంగళగిరి ప్రజలందరికీ సమృద్ధిగా ఉండాలని ఓ మరి మరి లోకేష్ బాబుకి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పాత మంగళగిరి శ్మశాన వాటిక చాలా డెవలప్మెంట్ చేయడానికి మరి లోకేష్ సహకారంతో మరి కొన్ని కోట్ల రూపాయలు ఈ శ్మశానానికి కేటాయించి మరి చాలా నూతనంగా గుంటూరు, హైదరాబాదు శ్మశానాలకు పోటీగా మరి మంగళగిరిలో కూడా ఈ శ్మశానాన్ని డెవలప్మెంట్ చేసి ఇక్కడ ప్రజలకి సౌకర్యాలు అనేక రకాలుగా ఇక్కడ ఒలుకుల్లోనే మరి ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఆశ్రమం ఉండేటట్టుగా మరి అదే రకంగా భోజనాల కార్యక్రమాలు కూడా పెట్టుకునే విధంగా బిల్డింగులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బిల్డింగులు ఏర్పాటు చేసే భాగంలో మరి ఊళ్ళో మన మంగళగిరి పాత మంగళగిరిలో చనిపోయినటువంటి వాళ్ళు మరి ఈ ఒలుకులకి ఒక నెల రోజులు, ఒక ఇరవై నుంచి నెల రోజుల లోపు మరి ఇక్కడ చచ్చిపోయినటువంటి శవాలను తీసుకొచ్చి ఇక్కడ దహనం చేయకుండా వేరే పక్కన మనకి ఉన్నటువంటి ఆత్మకూరు కానీ మరి కొత్త మంగళగిరి కానీ అటు చినకాకాని కానీ శ్మశానాల్లో మరి సహకరించి కాలు దానం చేస్తే మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా మన మంగళగిరికి ఉన్నటువంటి ఇచ్చినటువంటి లోకేష్ గారు ఇచ్చినటువంటి ఈ గ్రాంట్ తోటి మరి ఈ శ్మశానాన్ని బాగా డెవలప్మెంట్ చేసి మరి మనకి అప్పచెప్పే విధంగా ఉంటుంది. మరి దీనికి అందరూ కూడా సహకరించి ప్రజలందరూ కూడా మన అవసరం మన అవసరం అనేది మనసులో పెట్టుకొని దీనికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ప్రప్రథంగా ఈ ప్రాంతంలో చెట్లు ఈ కార్యక్రమానికి వస్తే చాలా బాధపడాల్సిన పరిస్థితి ఉంది. దానికి ఈ తెలుసుకున్న ఈ మంగళగిరి శాసనసభ్యులు శ్రీ లోకేష్ బాబు గారు దీన్ని చూసిన తర్వాత దీనికి స్వరూపం తీసుకురావాలనే ఉద్దేశం చొప్పున ఒకరిని తీసుకొచ్చి చూపించేతలకి కొన్ని కోట్ల రూపాయలతో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసి డెవలప్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఇక్కడ ఉంటే శుభ్రానికి మంచి బాగుంటది కాబట్టి దీన్ని మనం ప్రజలందరూ సహకరించాల్సిన విషయం ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ నెల రోజులు చెప్తున్నారు చూసారా, నెల రోజులు ఖచ్చితంగా ఎవరూ ఇక్కడికి మనం తీసుకొచ్చే వాళ్ళని తీసుకురాకుండా వేరే ప్రాంతానికి ప్రకటించారు. చిన్నకాకాని, కొత్త మంగళగిరి, అలాగే ఆత్మకూరు పంపించడానికి మనం అందరం సహకరించి ఖచ్చితంగా కులమతాల లేకుండా అందరం సమిష్టిగా దీని విషయంలో, ఎందుకంటే ఇప్పటికే ఇప్పుడు కల్లా డెవలప్ అయిపోయి బాగా చేయాల్సిన పరిస్థితి. పాపం వాళ్ళు ఇంతకు ముందు నుంచే బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు ఈ రెండు నెలలు మూడు నెలలు ఆపండి చాలు, మేము బ్రహ్మాండంగా చేస్తా ఉన్నారు. అయినా దగ్గరకు వచ్చింది, మొత్తం డెవలప్ అయిపోయింది, ఇంకా కొద్దిగా పని ఉంది కాబట్టి ఈ నెల నెల పదిహేను రోజులు ఖచ్చితంగా అందరం సమిష్టిగా పనిచేసి శుభ్రంగా ఇక్కడి నుంచి తీసుకెళ్లేదానికి కృషి చేస్తారని ఆశిస్తూ దాన్ని తప్పనిసరిగా డెవలప్ కావాలి, మంచి అభివృద్ధి రావాలి. ఎందుకంటే కొన్నిసార్లు చూస్తుంటే మనం అసలు ఎంత సుందరవదనంగా ఉంటాయో అట్టగా మన పాత మంగళగిరి కూడా వచ్చింది కాబట్టి ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.
పెద్దోళ్ళందరికీ నమస్కారం అండి. మాది మేము మంగళగిరి మంగళగిరి పాత మంగళగిరి నుండి మాట్లాడుతున్నాము. పా ఎట్టోళ్ళు మాట్లాడుతున్నాము. ఇక్కడ నుండి ఒక నెల రోజులు ఇక్కడ ఆపేబండి ఆపే ఆపేమన్నారు పెద్దోళ్ళందరూ. మీరు కూడా దయచేసి మమ్మల్ని కలిస్తే ఇక్కడ బండి ఉండిద్ది. మీ ఇంటికాడికి రావంటే మీ ఇంటికాడికి వచ్చింది, లేకపోతే ఇక్కడ పలానా చోట పెట్టండి అయ్యా బండి అంటే ఆడ పెడతాం మేము బండి. చిన్న కాకాని కానీ ఆత్మకూరు కానీ లేకపోతే ఇక్కడ చిన్నగా ఇది మన మన ఇక్కడ ఇంకో కొత్త మంగళగిరి కానీ ఈ మూడిట్లో ఏడకెత్తుకెళ్ళమంటే ఆడకెత్తుకెళ్తామండి. మన పెద్దోళ్ళు కూడా మాట్లాడేమని అన్నారు. అయితే మీరు కూడా మాకు మా మీరు కూడా ఒక మాట అనేది మాకు చెబితే పలానా చోటకి తీసుకెళ్ళాలి అంటే పలానా చోటకి తీసుకెళ్తామండి. మీ అందరికీ మా వందనాలు.